Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం ఇరవైండి గ్రామం. గత 30 సంవత్సరాలుగా నివాసం ఉంటూ పోడు భూముల్లో సేద్యం చేసుకుంటున్న గిరిజనులపై ఫారెస్ట్ అధికారులు దాడులు జరిపారు. గ్రామస్తుల వర్ణన ప్రకారం ఫారెస్ట్ అధికారులు ముందుగా ప్లాన్ ప్రకారం గ్రామస్తుల సెల్ ఫోన్లు లాక్కొని వీడియోలు తీసేందుకు అవకాశం లేకుండా చేసి ఆడవారిని విచక్షణ లేకుండా కొట్టారని, కొందరి బట్టలు చింపారని తీవ్ర ఆరోపణలు వచ్చాయి. వర్షాకాలం సీజన్ వచ్చిందంటే మొక్కలు వేసే పేరుతో వచ్చి గిరిజనులను భయభ్రాంతులకు గురిచేస్తూ ముసలివారు, చిన్నపిల్లలు, మహిళలు అనే తేడా లేకుండా దాడులు చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు కొంత భూమిని ఇవ్వమని అడుగుతుంటే దాడులు చేస్తూ వెళ్తున్నారు. మేము ఎక్కడికి పోవాలి అని గిరిజనులు కన్నీటి పర్యంతమవుతున్నారు. గిరిజనుల హక్కుల కోసం స్పందించాల్సిన సమయం ఇది. అధికారుల అక్రమ ప్రవర్తనపై సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యులను శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
తీసి దగ్గరలో వచ్చి వీడియో తీస్తా ఉన్నా, అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి.
అప్పటికి ఏం చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు?
అప్పటికి ఆడవాళ్ళకి కొడుతున్నారు, లాగుతున్నారు, ఇట్లా పట్టుకుని మేడకు పట్టుకుని ఆడవాళ్ళకి ఆ మొట్లు కాడు తోస్తున్నారు.
ఉమ్.
తోస్తా ఉంటే సెల్లు జేబు నుంచి నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకుని నా మీదకి వచ్చారు.
ఉమ్.
వస్తే నేను వీరు కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికినా సార్.
ఉమ్.
ఆ తుపాలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్లు లాక్కున్నారు అందరి.
అసలు ఎవ్వరికి వీడియో తీయట్లేదు, మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళకి ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం కొట్టారు.
నా కోసం నా పిల్లలకి వస్తుంది మా చుట్టాలు వచ్చినాక మా కొట్టి లాగి లేకి మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి పట్టుకున్నారు. నా చేతికి తిప్పుకున్నారు. ఇది మొత్తం నొప్పి వస్తుంది ఇక్కడ.
ఎవరు కొట్టింది?